ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యే నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. ఆనాదివా బృహతః పర్వతాదా సరస్వతి యజయాగంతయజ్ఞం హవం దేవీ జజానాఘృతాచి సగ్మాన్నో వాచముషతి శృణోతు. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu. ప్రతిరోజు రాశి ఫలాలలో భాగంగా ఈ రోజున మనము నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి గురించినటువంటి విశేషాలు ఈరోజు మనం మాట్లాడుకుందాము. ముందుగా ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి. మరి ఈ జన్మ నక్షత్రం తెలియని వారికి నామనక్షత్రాన్ని బట్టి చూసుకోవాల్సి వస్తే కనుక పునర్వసు నక్షత్రము హి అనే అక్షరం గలవారు, అలాగే పుష్యమి నక్షత్రము హూహే హోడా అనే అక్షరం గలవారు, ఆశ్లేష నక్షత్రము డీడు డేడు అనే అక్షరాలు గలవారు యొక్క కర్కాటక రాశి ఫలితాలు చూసుకున్నట్లయితే సంవత్సరం ఫలితాలలో సరిపోతూ ఉంటుంది. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం 12, వ్యయం 2.
మళ్ళీ చెప్తున్నా, ఆదాయం 12, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6. వీరికి ఖర్చు కన్నా ఆదాయం బాగా బాగా ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఆదాయం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరం. అయినప్పటికీ కూడా వీరికి ఈ సంవత్సరం అంతా కూడా శని అష్టమ స్థానంలో సంచార మూలకంగా ఎక్కువ అష్టమ స్థానము ఆరోగ్య స్థానం కాబట్టి ఆరోగ్యం మీద శని యొక్క ప్రభావం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే రాహుకేతువుల యొక్క ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా వీరికి శుభంగానే కనిపిస్తూ ఉంది. అలాగే అష్టమ శని సంచార మూలకంగా ఎక్కువ బద్ధకం ఉండే అవకాశం ఉంది. అలాగే శని యొక్క ప్రభావం మూలకంగా ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రానటువంటి పరిస్థితిలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే స్నేహితులను కానీ, కుటుంబ సభ్యులను కానీ, అలాగే మిత్రులను కానీ నమ్మి ధనం ఇచ్చినా, లేదా మధ్యవర్తిత్వం వహించినా, లేదా షూరిటీ సంతకాలు లాంటివి పెట్టినా వీరికి ఎక్కువ అష్టమ శని సంచార మూలకంగా ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అది నష్టాన్ని సూచన చేస్తూ ఉంటుంది ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి. ఖర్చు కన్నా ఆదాయం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది కాబట్టి వచ్చిన ధనాన్ని ఎక్కువ దుబారా చేయకుండా దాచుకున్నట్లయితే భవిష్యత్తులో అవసరాలకు మీకు మీ కుటుంబ సభ్యులకు అవసరమయ్యేటట్టు సమయంలో ఇది ధనం అనేది ఎక్కువగా వీరికి ఉపయోగపడే అవకాశం ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి గోచరిస్తూ ఉంది. ఇక ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు ధనము, విద్య, సంపత్తి, బుద్ధి, సంతాన విషయాల్లో కారణమైన గురుడు మంచి స్థానంలో ఉండడం చేత ఎలాంటి కష్టం వచ్చినా సాధ్యమైనంత వరకు కూడా పనులన్నీ కూడా సాధిస్తూ ఉంటారు ఈ సంవత్సరం వీరు. అలాగే వ్యక్తిగతంగా, సాంఘికంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. మీలో గలనటువంటి శక్తి సామర్థ్యాలు పెంచుకుంటూ ఉంటారు. అధికార వర్గం నుండి ఉపకారము, లాభము కలుగుతూ ఉంటుంది. అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాల పనులన్నీ కూడా వీరికి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి కలిసి వస్తూ ఉంటుంది. మీ జీవితంలో మార్పులు ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. సంఘంలో గౌరవము, మర్యాదలు ఫలితంగా ఎక్కువ లాభాలు చేకూర్చే అవకాశం కనిపిస్తూ ఉంది. నూతన ప్రయత్నాలు కలిస్తూ వస్తూ ఉంటాయి. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగుతూ ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా వీరికి వృద్ధి చెందుతూ ఉంటుంది. రాజ్యపూజ్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా గౌరవ మర్యాదలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే చిత్ర విచిత్ర వస్తువులు కొనడం మూలకంగా ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. తలవని తలంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. అష్టమ శని యొక్క ప్రభావం మూలకంగా ఆరోగ్యంలో మార్పులు అనేవి, అనారోగ్య సూచనలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రక్తహీనత, ధాతు బలం తగ్గడము, శత్రు వంశం యొక్క పీడలు కూడా కలుగుతూ ఉంటాయి. వాహన ప్రమాదాలు విషయాల్లో జాగ్రత్తగా ఉండే అవసరం ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఆచితూచి ప్రయాణాలు చేయాలి. ఇక సోదర సోదరీమణులతో అనుకూలత, పెద్దలతో అనుగ్రహము, స్త్రీ విషయంలో నూతన బాంధవ్యాలు, జీవన రంగంలో అధికమైనటువంటి ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యాలు, భూగృహాదులు కొనడము లేదా పాత గృహాలలో మార్పులు, వివాహాది శుభకార్యాలు చేస్తూ ఉంటారు. అలాగే నూతన వృత్తులు, వ్యాపార వ్యవహారాల అభివృద్ధి కూడా ఈ సంవత్సరం వీరికి కనిపిస్తూ ఉంది. వినోద వ్యవహారాలు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. పుణ్యక్షేత్రాల యొక్క దర్శనము, మనశ్శాంతి కలుగుతూ ఉంటుంది. గతంలో ఎడబాటు ఉన్నటువంటి భార్యాభర్తలు ఈ సంవత్సరం కలుసుకునేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఆనందమైన జీవితం, గౌరవము, ధైర్యంగా ఉండే అవకాశం ఈ సంవత్సరం వీరికి ఎక్కువగా కనిపించే అవకాశం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు మంచి యోగదాయకమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వారికి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు, ఇంక్రిమెంట్లు పెరగడము, అధికారుల మన్ననలు, ప్రత్యేక గుర్తింపు, చిన్న పెద్ద అందరికీ కూడా బాధలు, గృహ నిర్మాణాదులు చేయడము, పర్మనెంట్ కాని వారికి ఉద్యోగంలో పర్మనెంట్ జరిగేటటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం వీరికి కనిపిస్తూ ఉంది. అలాగే ఇక రాజకీయ నాయకులకు మంచి కాలమే అని చెప్పుకోవచ్చు. ప్రజలతో సఖ్యత, మంచి పేరు, అభీష్టం మేరకు ప్రత్యేక గుర్తింపు, పార్టీల్లో నుంచి పదవుల మంచి పదవులు కూడా వీరికి లభిస్తూ ఉంటాయి. ఎన్నికలలో సీట్లు పొంది తప్పక విజయం సాధించే అవకాశం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తుంది. అధికంగా ఆర్థికంగా నిలదొక్కుకోవడము, అధిక ధన వ్యయము, గ్రామాల్లో అనేకమైనటువంటి నూతన కార్యక్రమాలు వీరు ఈ సంవత్సరం నిర్వహించే అవకాశం కనిపిస్తూ ఉంది. కళాకారులకు కూడా మంచి కాలమే అని చెప్పుకోవచ్చు.
గురుడు యొక్క ప్రభావం మూలకంగా నూతన అవకాశాలు బాగా కలిసి వస్తూ ఉంటాయి. ఇండస్ట్రీలు నిలదొక్కుంటూ ఉంటారు. నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు, టీవీ సినిమా రంగం వారికి, సాంకేతిక నిపుణులకు, చేసే పనుల వారికి విజయవంతమయ్యి ప్రత్యేకమైన గుర్తింపు ఈ సంవత్సరం వీరికి లభిస్తూ ఉంటుంది. ప్రభుత్వము, ప్రైవేట్ రంగ సంస్థల్లో అవార్డులు లభిస్తూ ఉంటాయి. అన్ని రకాల వ్యాపారాలు లాభదాయకంగా కనిపిస్తూ ఉంటుంది. ఆశించిన లాభాలు పొందగలుగుతూ ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో ఉన్న వారికి, సరుకులు నిల్వ చేసే వారికి లాభాలు కనిపిస్తూ ఉంటాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుండేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే జాయింట్ వ్యాపారస్తులకు, భాగస్వాములకు సఖ్యత వల్ల రాణింపు, గుర్తింపు అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు, విద్యార్థులకు చదువు విషయంలో గురుబలము వల్ల జ్ఞాపక శక్తి పెరిగి ఉన్నతమైన విద్య లభిస్తూ ఉంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతూ ఉంటారు. విద్యపై ఆసక్తి, చెడు స్నేహాలకు అలవాటు పడక చదువులందు రాణిస్తూ ఉంటారు ఈ సంవత్సరం. అలాగే ఇంజనీరింగ్, మెడికల్ మొదలైన రంగంలో ఉన్న వారికి ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు పొంది కోరుకున్నటువంటి సీట్లు పొందే అవకాశం ఈ సంవత్సరం వీరికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వీరు ఉంటూ ఉంటారు. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా బాగా ఫలిస్తూ ఉంటాయి. మంచి ఆదాయం పొందగలరు. రుణములన్నీ కూడా తీర్చివేయగలరు. గృహంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కౌలుదారులకు లాభము కలిసి వస్తూ ఉంటుంది. అలాగే చేపలు, రొయ్యలు చెరువుల వారికి, కౌలుదారులకు గత సంవత్సరం కంటే అధికమైనటువంటి ఆదాయం ఈ సంవత్సరము ఈ యొక్క కర్కాటక రాశి వారికి గోచరిస్తూ ఉంది. ఇక స్త్రీలకు గురుబలం వల్ల పట్టిన బంగారం అన్నట్లుగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా మీ మాట ప్రకారము నడుచుకుంటూ ఉంటారు. మీ పేరుతో ఆస్తులు విలువలు కూడా లభిస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహనతో సుఖమైన జీవనం పొందుతారు. సంతానం వల్ల సౌఖ్యం చేస్తుంటారు. ఉద్యోగస్తులు ఉన్నవారికి ప్రమోషన్ కూడుకున్న బదిలీలు బాగా వస్తూ ఉంటారు. వీరందరికీ యోగదాయకమైన కాలమే అని చెప్పవచ్చు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి. ఇక ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటండి అంటే కనుక, వీరికి అష్టమశని ప్రభావం ఎక్కువగా ఉండడం మూలకంగా శనివారము, మంగళవారం నియమాలు పాటిస్తూ ఉండండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణం చేయండి. అలాగే మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకు పూజలు, అలాగే సింధూర పూజలు చేస్తూ ఉండండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఈ యొక్క శని బాధలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి గోచరిస్తుంది. కాబట్టి ఈరోజు శనివారం కాబట్టి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా నమస్కారం చేసుకుంటూ వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద శ్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. శ్రీ పద్మావతి అలవేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం సమర్పయామి. సర్వే జనాః శుభం భవతు. శుభం.